ఇప్పుడు చాలామంది అండి సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారో అవే వింటున్నారండి. మనుషులు చెప్పేది వినట్లేదు, పెద్దవాళ్ళు చెప్పేది వినట్లేదు, ఏది వినట్లేదండి. అంతా సోషల్ మీడియాలో రీల్స్లో ఏం చెప్తారో అదే ఫాలో అవుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఇప్పుడు ఇది చేయకూడదు, అది చేయకూడదు, అలా చేయకూడదు, చనిపోయిన వాళ్ళని కలవకూడదు, చనిపోయిన వాళ్ళ ఇదికి చెడులు చేయకూడదు, ఇంకా సూతకాలు ఉండాలి అని ఇవన్నీ చెప్తున్నారు కదా. వాటి వల్ల కీడు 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 అంటారు. కీడు అంటే ఏంటండి అసలు? కీడు అంటే ఏం జరుగుతుంది అది ఎవ్వరు వివరంగా చెప్పరు. ఇప్పుడు దేవుడి దగ్గరికి కొండెక్కకూడదు అంటారు, ధ్వజస్తంభం ఉన్న గుడికి వెళ్ళకూడదు అంటారు. వెళ్తే ఏమవుతుంది? దాని గురించి అలా వెళ్ళినందువల్ల ఎవరికైనా చెడు జరిగిందా? అలా జరిగి ఏమన్నా నష్టపోయారా? ఒక మనిషి చనిపోవడమే పెద్ద నష్టం అండి. ఇంకా అంతకు మించిన చెడు ఎక్కడా ఉండదు ప్రపంచంలో. ఒక మనిషిని కోల్పోవడం అనేది ఒక చెడు, ఇంకా అంతకు మించిన చెడు జరుగుతుందా? ఇప్పుడు ఒక విధవే ఉంటుందండి, ఆమెకు జీవితంలో జరగకూడని చెడు, పెద్ద చెడు భర్త పోవడం. ఇంకా అంతకు మించి చెడు జరుగుతుందా అండి? ఇంకా నెక్స్ట్ స్టెప్ ఆమె ప్రాణము, అది పోయింది లేనిది ఆమెకు తెలియదు. ఇంకా ఏం చెడు జరుగుతుందండి? నాకు అది అర్థం కాదు. ఇంకొక విషయం అండి, మన తలరాతని అనేదండి దేవుడు 100 సార్లు రాయడు, 1000 సార్లు రాయడు. మనం పుట్టినప్పుడే మనకు రాసేసి ఉంటాడు. ఏ నిమిషంలో ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, మనం ఎన్ని మంచి పనులు చేసినా ఎన్ని చెడు పనులు చేసినా ఒకసారి నిర్ణయించిన మన జీవితం అనేది అది ఏ టయానికి ఎలా జరగాలో అలాగే జరిగిపోతుందండి. చెడు చేసిన వాళ్లకు వీళ్ళు చెడు చేశారని వాళ్ళకేం చెడు జరగదు, మంచి చేసిన వాళ్ళకు మంచి జరగదు. మంచి చేసిన వాళ్ళకు చెడు జరగచ్చు, చెడు చేసిన వాళ్ళకు మంచి జరగచ్చు. ఎందుకంటే దేవుడు ఒక్కసారే రాస్తాడండి తలరాతని. ఆ తలరాతని ఎవ్వరు తప్పించుకోలేరు. ఆ తలరాతని మాటి మాటికి మార్చడు. ఒకవేళ ఉంటే మన నెక్స్ట్ జన్మలో ఉంటాయేమో కర్మఫలాలు, కానీ మనకి ఈ జన్మలో అయితే ఉండవండి. కాబట్టి ప్రతిదానికి భయపడ్డం అనేది మానేసేయండి ఫస్ట్. ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, ఏ పని చేసినా ఇలా ఎందుకు చేసావు అని అడుగుతారు ప్రతి ఒక్కరు. ఇది తప్పు కదా, ఇది ఇది కదా, అది కదా అని. వాటిని గురించి ఆలోచించకండి. మనకు తలరాతలు 100 సార్లు రాయరండి భగవంతుడు. మన పుట్టుకతోటి మన నక్షత్రాలని బట్టి మనకు మన తలరాత అనేది నిర్ణయించబడేసి ఉంటుంది. ఒక ఆవిడ రాసిందండి, ఆవిడ మన హిందూ మతం కాదు, నక్షత్రాలని బట్టి జీవితాలు ఉంటాయా అని నన్ను అడిగింది. ఖచ్చితంగా ఉంటాయండి నక్షత్రాలని బట్టి. మనం ఈ సృష్టిలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కదాని శక్తి మన ఒంటి మీద పనిచేస్తుందండి. ప్రతి ఒక్క ఈ విశ్వంలో ఉండే ప్రతి గ్రహము, నక్షత్రము, మన స్థలము, మన కాలము, ప్రతి ఒక్కటి వాటి యొక్క ప్రభావం మన ఒంటి మీద పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చలికాలము, చలికాలంలో చలి పుట్టకుండా ఉంటుందండి. శరీరానికి అట్మాస్ఫియర్కి ఏం సంబంధం అంటే దానికి ఏం సమాధానం చెప్తారు? ఇది కూడా అంతే అండి, ఇది కూడా అంతే. నక్షత్రాల గమనాన్ని బట్టి మన జీవితం మీద ఆధారపడి ఉంటుంది. అది ఖచ్చితంగా నక్షత్రాలని బట్టే ఉంటుంది. సైంటిఫికల్ రీజన్ ఇది, scientifical geographical reason I'm telling. అంటే కాబట్టి ఎవ్వరు ప్రతిదానికి ఊరికే భయపడకండి. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, అనవసరమైన నియమాలు ఎక్కువైపోయాయి. అవసరమైన ఇప్పుడు గుడ్డలు దానం చేయకూడదంట. గుడ్డలు దానం చేయడం అనేది ఒక మంచి కార్యక్రమం అండి. పాత గుడ్డలు మనకు పనికిరాని వస్తువుని వేరే వాళ్ళు ఉపయోగించుకుంటే అది బెటరు. అంతేగాని గుడ్డలు ఇవ్వకూడదు, ఇది ఇవ్వకూడదు, అది దానం చేయకూడదు, ఇది దానం చేయకూడదు, ఇలాంటి రూల్స్ ఎన్ని పెట్టుకోకండి. ఓకేనా? మన జీవితం అనేది ఒకేసారి నిర్ణయించబడి ఉంటుంది, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. అలా మార్చగలిగితే మంచి పనులన్నీ చేసేస్తే హ్యాపీగా ఉంటారా అండి? సరే, జీవితంలో అన్ని మంచి పనులే చేద్దాం బాగుండాలని. మంచి పనులన్నీ చేసుకుంటూ పోయినా మన జీవితం ఏం బాగుండదండి. మీ పిచ్చది. ఓకేనా? అర్థమైందా?